నమస్తే, V S ninety nine news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కీసర మండలంలోని రాంపల్లి గ్రామంలో శ్రీ చక్రపీఠం నందు వారాహి నవరాత్రుల సందర్భంగా వారాహి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు భక్తులు. శ్రీ చక్రపీఠం నందు పీఠ వ్యవస్థాపకులు సువునితాంబ సహిత శ్రీ ఆనందనాథ వారి ఆధ్వర్యంలో వారాహి హోమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పురోహితులు శ్యామ్ శాస్త్రి, రామ్ శాస్త్రి మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలను స్వీకరించారు.
స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు లోకాః సమస్తాః సుఖినో భవంతు. కాలే వసతి పర్జన్యో పృథివీం సస్యారణి దేశోయం క్షోభేతో బ్రాహ్మణా సుఖినో అపుత్రా పాలకానాం పరిపాలకానాం ప్రియాణాం తపోధనానాం దేశ సదాశివకలంకారం కరోమి భగవాన్ ప్రేష నందన సాధకార్మాన్ సిద్ధాః శాపాపదయోగ శాశాంత శివశాస్త్ర సర్వమంగళమాంగళ్యే
వాసుదేన స్వాహా.
సర్వమేవాప్నోతి అతో ఇమం వై పూర్ణాహుతి అస్యామేవ ప్రతిష్టతి స్వాహా.
అతో ఇదం why పూర్ణాపి అస్యామేవ ప్రతిష్టతి స్వాహా.
జయ బలో జగదంబా మహారాజ్ఞీ కీ.
జై.
ఓం ఓం ఐం గ్లౌం వార్త ఐం గ్లౌం వార్త
ఓం
సర్వదుష్టవదుష్టానాం సర్వేషాం సర్వహాని
మే
శీఘ్రం
మే
ఓం శంతమే మయచ్చమే ప్రియంచమే కామచ్చమే కామచ్చమే
సోమసచ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే వశ్యశ్చ మే షశ్చ మే భగశ్చ మే ద్రవిణంచ మే యత్తా చ మే దత్తా చ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వంచ మే మహశ్చ మే సంవిచ్చ మే జ్ఞాత్రంచ మే సూంచ మే ససూంచ మే శ్రీమన్మనే.
స్వాహా.